Welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో ఈరోజు వినాయక చవితి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేమి ప్రసాదాలు చేసినా అని చెప్పి వీడియోలో షేర్ చేసిన. ఇంకొకటి, మేము పోయినసారి వినాయకుడిని ఇంటికి కొనుకొచ్చుకున్న తర్వాత ఒకటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగిందనమాట. ఫస్ట్ టైం వినాయకుడు కొనుకొచ్చుకున్నాం, అప్పుడు మాకు సుట్ట వచ్చింది. ఆ రోజే మా కులపోళ్ళొకరు చనిపోవడం వల్ల మాకు సుట్ట వచ్చిందనమాట. సో అందుకని చెప్పి ఎలాంటి పూజలు చేయకుండా మేము తెచ్చినవన్నీ విగ్రహంతో సహా వేరే వాళ్ళు అయితే చెరువులు వేసి వచ్చిందన్నమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే మేము మర్చిపోలేదు. సో అందుకని చెప్పి ఈసారి అయితే విగ్రహం అయితే ఏం తీసుకొచ్చుకోలేదు. ఫస్ట్ సారి తీసుకొచ్చుకున్నప్పుడు అట్లా జరిగింది కదా, అందుకని కొందరు వద్దన్నారు. సో అందుకని అట్లా తీసుకొచ్చుకోలేదు అనమాట. సో ఇప్పుడు ఈసారి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం మరి అని చెప్పి వీడియోలో షేర్ చేసిన, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. పటం పెట్టి ఎట్లా పూజ చేసినాం ఏంది అని చెప్పి షేర్ చేసిన ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈ నవరాత్రుల ఈసారి తొమ్మిది రోజులలోనే నిమజ్జనం చేయాలని చాలామంది చాలా వీడియోస్ అయితే చూసిన నేను కూడా, చంద్రగ్రహణం ఉందని. సో అందుకని చెప్పి ఈ నవరాత్రులు మేము ఎలాంటి నాన్ వెజ్ తినకుండా మళ్ళా కింద పడుకొని మా ఆయన ఒక్క పూటనే తింటాడట. సో అందుకని చెప్పి అట్లా సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటా. మా ఆయనైతే ఇంకా అన్నం తినలేదు. పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేమియా ఉండు సీర చేసిన అనమాట, అది తిన్నాడు అది తిన్నాడు అన్నమాట. సో అందుకని చెప్పి ఈ తొమ్మిది రోజులు ఎట్లా చేసుకుంటాం అనేది వీడియో తీసి కంపల్సరీ షేర్ చేస్తా. ఫస్ట్ అయితే ఈ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ముగ్గేస్తున్నాను అనమాట. అది స్టూల్ మీద ముగ్గేసి పటం ఉంది కదా ఫ్రెండ్స్, వినాయకుని దేవుని పటం అయితే అక్కడ పెట్టి పూజ చేసుకుందాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే దేవుని గదిలోనే పెడదాం, అక్కడనే పూజ చేద్దాం అనుకుంటే దేవుని గది చూసారు కదా మా చిన్నగా ఉన్నదన్నమాట. ఈ ఫోటో అక్కడ పడది. సో అందుకని చెప్పి కింద పెట్టుకుందాం అని చెప్పి ఒక కొత్త క్లాత్ వేసి, అదే జాకెట్ పీస్ వేసి దాని మీద పటం పెట్టి చేసుకుంటామని చెప్పి అనుకుంటున్నాం. అయితే రో పూజ గదిలోనే చిన్న ప్లేస్ ఉంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అక్కడ దీపారాధన దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ కింద ఇక్కడ ఫోటో పెట్టి మళ్ళీ పసుపు గణపతి పెట్టి పూజ చేద్దామని అనుకుంటున్నాం. సో అందుకని చెప్పి మా ఆయన అక్కడ దీపారాధన చేసి హారతి అయితే ఇచ్చిన తర్వాత కిందనైతే ఇక్కడ ఫోటో పెట్టి మళ్ళీ ఫోటోకి బొట్టు పెట్టి దండేసి మనం తెచ్చిన పూలు పండ్లు అవన్నీ ముందటనైతే పెట్టినాం అన్నమాట. సో అందుకని చెప్పి ఈసారి ఫస్ట్ ఇట్లా చేసుకుందామని అనుకుంటున్నాం. చూసారు కదా, ఇప్పుడు ఫోటో అయితే అక్కడ పెట్టి బొట్టు అయితే పెడుతున్నాను అన్నమాట. బొట్టు పెట్టి పూలదండ తీసుకొచ్చినాం అన్నమాట. అది వేసి మళ్ళా నేను ఇక్కడ సెట్ చేస్తున్న మంగళహారతులకి గంధము కుంకుమ పెట్టి నూనె పోసి వత్తులు వేసి పెడితే తొందర, అందుకని చెప్పి నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత మా ఆయన అయితే ఇక్కడ దీపం పెట్టాడు. ఫస్ట్ దీపం పెట్టిన తర్వాత ఈ పూజ అంతా గణపతికి చేయాలన్నమాట. ఇక్కడ మా పిల్లలు అయితే చిన్న వినాయకులు చేసుకున్నారన్నమాట. వాళ్ళకు ఆ చిన్న వినాయకులు కూడా అక్కడ పెట్టిల్లన్నమాట. సో ఆ వినాయకులు, ఈ పసుపు గణపతి, ఈ ఫోటోలు అన్నీ పెట్టి పూజనైతే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా జరిగింది ఈసారి పూజ. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో రెండు తీర్ల ప్రసాదాలు అయితే చేసిన అన్నమాట. ఒకటి సేమియా, ఇంకొకటి రవ్వతోటి చేసిన సీర. సో ఇవైతే చేసిన ఫ్రెండ్స్. మూడు తీర్ల చేద్దాం అనుకుంటే వీలు కాలేదు, అప్పటికే మధ్యాహ్నం టైం దాటి దాటుతుంది మళ్ళీ, అందుకని చెప్పి రెండు తీర్ల చాలా అంటే రెండు తీర్ల చేసిన అన్నమాట. చూసారు కదా, మేమైతే మొబైల్లో అయ్యగారు చెప్తా అంటే పూజనైతే చేసుకున్నాం అన్నమాట. మొత్తం ఒక వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ ఉన్నది పూజ. సో అందుకని చెప్పి మొత్తం అయ్యగారు చెప్పినట్టు చేసినాం. చూసారు కదా, లాస్ట్లో మళ్ళీ కొబ్బరికాయ కొట్టిన తర్వాత పూజ అయిపోతుంది. హారతి ఇచ్చేటప్పుడు ఫైనల్గా ఇక్కడ పత్రిలు తీసుకొచ్చినాం అన్నమాట. మేము ఆ పత్రి కూడా అక్కడ పెట్టి పూజనైతే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఒక రోజు ఉంచుకున్నాం. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా పూజ చాలాసేపు జరిగింది. నేను కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేసిన. ఇప్పుడైతే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి అయిపోయిందన్నమాట. మేమందరం మేమైనా తప్పులైతే క్షమించు దేవుడా అని చెప్పి గుంజీలు అయితే తీసినాం అన్నమాట. లాస్ట్కి మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి వినాయకునికి పూజ, ఫోటో అని కాదు విగ్రహాన్ని అని కాదు. సో అందుకని చెప్పి మేమైతే ఇట్లా చేసుకొని ఏదైనా తప్పులుంటే క్షమించు దేవుడా అని చెప్పి అందరం గుంజీలు అయితే తీస్తున్నాం. ఆడ కొంచెం ప్లేస్ ఉన్నదన్నమాట, ఒక్కరికి తీస్తే గుంజీలు ఇంకొకరికి అయితే తీయస్తలేదు. సో అందుకని చెప్పి కొంచెం కొంచెం జరుపుకుంటూ తీసినాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా ముక్కు కూడా భూమికి రాకినాం. ఏదన్నా తప్పు చేస్తే క్షమించు అని చెప్పి మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టి ముక్కు అయితే రాకినాం, ఏదన్నా తప్పు అయితే క్షమించు అని చెప్పి. ఎందుకంటే వినాయకుడు కదా, ఏదైనా తనే చూసుకోవాలి, ఏదైనా తప్పులున్నా క్షమించాలి అందుకని చెప్పి మా స్మైలీ హనీ వాళ్ళు కూడా మేము ఎట్లా చేస్తే అట్లా చేసిర్రు అన్నమాట. ఫైనల్గా మా ఆయన కూడా మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టుకున్నాడు అన్నమాట. చూసారు కదా, మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏం చేసినామంటే ఇక ఈవినింగ్ వరకు మళ్ళీ పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్ళినాం ఫ్రెండ్స్, మా విలేజ్. చూసారు కదా ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం ప్రసాదం అయితే తింటున్నాను అన్నమాట, సేమియా ఉన్న సిరా. ఎందుకంటే ఈవినింగ్ పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం, వెళ్ళొచ్చిన తర్వాత అన్నం తినచ్చులే అని చెప్పి ఇప్పుడైతే కొంచెం సేమియా తింటున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ నేను సిరా ఉన్ను పాలతోటి మళ్ళా సేమియానైతే వేసిన అన్నమాట. చూసారు కదా, ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం అయితే తిన్నా ఫ్రెండ్స్. ఇక్కడ మనం వెంకన్న అడుగులు అయితే వేసుకుంటాం కదా, సో అందుకని చెప్పి మేమైతే అవి వెంకన్న అడుగులు వేసినాం. మళ్ళీ సాయంత్రం దీపం పెట్టిన అన్నమాట మా ఆయన. మళ్ళీ చూసారు కదా, దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ కాకరకాయ ఫ్రై ఉన్ను రైస్ పెట్టుకొని తిన్నాం. మధ్యాహ్నం అయితే సర్వపిండి పెట్టినాం అన్నమాట. మధ్యాహ్నం సర్వపిండి తిన్నాం. మళ్ళీ నేనైతే తినలేదు, నేను ఈవినింగ్ మళ్ళీ పూజ వేయచ్చినాక తిన్నాను అన్నమాట. చూసారు కదా, ఈవినింగ్ అయితే పెద్ద వినాయకుని దగ్గరికి వచ్చినాం. అప్పటికే సెవెన్ థర్టీ అయింది. మేము కొబ్బరికాయ తీసుకువెళ్ళినాం. మళ్ళీ మా పిల్లలు అయితే చిన్న విగ్రహాలు తీసుకొచ్చారని చెప్పిన కదా, చేసిరని చెప్పిన కదా, అవి అయితే అక్కడ మీకు చూపించిన జూమ్ చేసి అక్కడ చిన్న వినాయకుళ్ళకి అయితే తీసుకొచ్చి ఇక్కడ పెద్ద వినాయకుల దగ్గర అయితే పెట్టినాం అన్నమాట. చూసారు కదా, మా ఇంటి పక్క వదిన వాళ్ళు కూడా చిన్న వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత మళ్ళీ బయట పెద్ద వినాయకుని దగ్గర అయితే పెట్టిల్లన్నమాట. వాళ్ళు తీసుకుపోయేటప్పుడే మేము కూడా తీసుకువెళ్ళి అక్కడ పెట్టినాం ఫ్రెండ్స్.
ఎంతైనా బొమ్మల్లాగా తయారు చేసుకొని పెట్టిల్లు కానీ అవి కూడా దేవుళ్ళే కదా, అందుకని చెప్పి మేము కూడా మళ్ళా పెద్ద వినాయకుని దగ్గరనైతే పెట్టినాం అన్నమాట. ఆ చిన్న వినాయకుళ్ళు చూసారు కదా, ఇక్కడ వాళ్ళు కూడా వినాయకుడిని అయితే తీసుకొస్తున్నారు. మా ఆ పిల్లగాడైతే ఆగుతలేడు పొట్టోడు. సో ఒక ఫోటో దిగుదామన్నా ఉంటలేడు ఫ్రెండ్స్, అసలు ఏడుస్తూ ఉన్నాడు. సో అందుకని చెప్పి ఫోటోలు అయితే దించినాగానే ఎట్లా వచ్చినాయో తెలియదు, అంటే మంచి రాలేదు. చూసారు కదా, ఫైనల్గా ఇక్కడ పూజనైతే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం కింద మంచి మళ్ళీ ఇంటికైతే వచ్చినాం అన్నమాట. అప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. అవి వచ్చిన తర్వాత అన్నం తిన్నాను అన్నమాట నేను. చూసారు కదా, ఇక్కడనైతే ఫొటోస్ అయితే దిగినాం ఫ్రెండ్స్. లా పూజ అయిపోయినాక అందరు వెళ్ళిన తర్వాత ఫొటోస్ అయితే దిగినాం. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మా ఆయన పూ దీపం అయితే పెట్టుతున్నాడు అన్నమాట ఫోటోల దగ్గర. ఇది నెక్స్ట్ డే. ఇప్పుడు రెండు రోజుల పూజ విధానం ఒక వీడియోలోనే షేర్ చేసిన అన్నమాట. ఇది నెక్స్ట్ డే పూ మళ్ళా దీపం పెట్టి మళ్ళా హారతి ఇచ్చి కింద ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్కు మళ్ళా పత్రి ఉన్నది కదా, పత్రి ఇవన్నీ తీసి మళ్ళీ ఈ ఫొటోస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టి పత్రి పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే మన గంగలు అదే మనం పారే నీళ్ళలోనైతే కలపాలి. సో అందుకని చెప్పి ఇవన్నీ తీస్తున్నాడు అన్నమాట. అక్కడ నిన్న కొట్టిన కొబ్బరికాయలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసి తీస్తున్నాడు అన్నమాట. సో అందుకని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా మళ్ళీ గుంజీలు తీసి అవన్నీ తీసి కవర్లో వేసి మళ్ళీ ఈ తినే వస్తువులు ఉంటాయి కదా, అవి అయితే అరటి పండ్లు ఫ్రూట్స్ అయితే పక్కకు పెట్టి మళ్ళీ ఈ లక్ష్మి అదే గణపతి ఉన్నాడు కదా, మనం పసుపుతో చేసిన గణపతి, ఆ గణపతి అయితే వాటర్లో కలిపి చెట్టుకు పోయాలంట. సో అందుకని చెప్పి కొందరు ఫేస్కి పెట్టుకోవాలంటున్నారు, కొందరు చెట్టుకు పోయాలంటున్నారు. సో గౌరమ్మని అయితే ఫేస్కి పెట్టుకుంటాం కదా అని చెప్పి నేను మేమైతే వినాయకుడిని నీళ్ళల్లో కలిపి చెట్టు మళ్ళీ చెట్టుకైతే పోసిన అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే ఆ ఫోటోని తీసి ఎక్కడ ఉన్న ఫోటో అక్కడనైతే పెట్టిన అనమాట నెక్స్ట్ డే. సో ఎప్పటికక్కడ ఉంటుంది అన్నమాట ఆ ఫోటో. ఎప్పుడైనా శుక్రవారం శనివారం గిన అగరబత్తలు అయితే ముట్టిస్తాడు. సో చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ బెల్లం అయితే నైవేద్యంగా పెట్టిన అన్నమాట. ఈరోజు అయితే రైస్ రైస్ పెట్టినాం, మళ్ళా పప్పు టమాటా వండినాం అన్నమాట. చూసారు కదా, మా మధ్యాహ్నం తింటాను అన్నం ఒక్క పూటనే తింటున్నాడు కాబట్టి పొద్దున సరిపిండి ఉంటే తిన్నాడు అన్నమాట. సో ఇక ఈరోజు వంట ఇట్లా. ఇప్పుడైతే ఇక అయితే తులసి చెట్టుకు కూడా పోయొద్దని అన్నారన్నమాట పసుపు గణపతిని. సో అందుకని చెప్పి మళ్ళీ చెట్టుకు కరగబెట్టి మంచినీళ్ళు పట్టి పోస్తున్నాను అన్నమాట. చూసారు కదా, నేను చేసే పూజ పద్ధతి మీకు నచ్చిందో లేదో వీడియో కింద కామెంట్ చేయండి. మన తప్పులు ఉంటే కూడా మాకు తెలుస్తాయి కదా. సో అందుకని చెప్పి ఫైనల్గా పసుపు గణపతి అయితే ఇట్లా చెట్టుకైతే పోసిండు అన్నమాట. ఈరోజు పప్పు టమాటా వండినాం కాబట్టి ఈవినింగ్ కోసం చపాతీ అయితే చేసిన ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.